ఉదయం నిద్ర లేచిన తర్వాత పరిగడుపున మంచినీరు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిదని ఇప్పటికే చాలా పరిశోధనలో తెలిసింది. అయితే చన్నీటి కంటే గోరువెచ్చని నీరు తాగడం మరింత మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మనం రాత్రివేళ కనీసం 6 నుంచి 8 గంటలు నిద్రపోతాం. ఆ సమయంలో మనం ఎలాంటి నీరు, ఆహారం తీసుకోం. దీనివల్ల శరీరం డీహైడ్రేషన్ కు గురవుతుంది. అందుకే పరిగడుపున నీరు తాగితే శరీరానికి కావలసిన నీరు అంది పునరుత్తేజం అవుతుంది. మన మెదడు పనితీరు సక్రమంగా ఉండాలన్నా సరే కావలసినంత నీరు అవసరం. పరిగడుపున నీరు తాగితే మెదడుకు అవసరమైన మేర నీరు అంది మన మానసిక స్థితి బాగుండి రోజంతా ఉత్సాహంగా ఉంటాం. గోరువెచ్చని నీరు పరిగడుపున తాగితే ఉదర, కాలేయ, మూత్రపిండాల సంబంధిత సమస్యలు తగ్గుతాయి. మలబద్ధకం సమస్య తగ్గుతుంది. అలాగే చర్మంపై ముడతలు తగ్గి నిగారింపు సంతరించుకుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్రారంభించండి.